ఈ December thirty first twenty three సంవత్సరంలో చాలా స్పెషల్ డే అండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా many many happy returns of the day. So ఈరోజు వచ్చేసి నేను Chocolate Cake చేశానండి. సో చాలా సూపర్గా వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేయడం, నేను కూడా కేక్ చేయడం. సో ఇంత పర్ఫెక్ట్గా అయితే ఎప్పుడు రాలేదు. సో ఇంట్లో చాకో పౌడర్ ఉంది కదా అని చెప్పేసి సుజీ రవ్వతోని Chocolate Cake చేశాను అనమాట. చాలా ఫ్లఫీగా వచ్చింది. కాకపోతే సుజీ రవ్వ ఇంకొక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టేసి ఇంకా ఫ్లఫీగా వచ్చేది. కానీ ఎనీవే సూపర్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగా కుదిరింది. పక్కా కొలతలతోనే ఎలా తీసుకున్నానో చెప్తున్నా, చూసేయండి. ఒక చిన్న టీ గ్లాస్ అయితే సుజీ రవ్వ తీసుకున్నానండి. ఈ సుజీ రవ్వని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ చేసి పొడి చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అన్నీ ఏది తీసుకున్నా నేను ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. కాకపోతే ఇంకొక టూ త్రీ టైమ్స్ మిక్సీలో తిప్పుకుంటే బాగుండేది అనిపించింది, ఇంకా ఫ్లఫీగా వచ్చేది, ముందే చెప్పాను కదా. ఇప్పుడు అదే గ్లాస్తోని మైదా పిండి తీసుకున్నాను. కానీ మీరు మాత్రం టూ కప్స్ మైదా తీసుకోండి, కరెక్ట్గా వస్తుందన్నమాట. గ్లాస్ షుగర్, స్వీట్ తక్కువ తినే వాళ్ళకైతే గ్లాస్ సరిపోతుంది, ఎక్కువ తినే వాళ్ళకి గ్లాస్ అండ్ హాఫ్ సరిపోతుంది. మాకు సరిపోయిందనమాట. వన్ గ్లాస్ అన్నీ పక్కా కొలతలతో చెప్తున్నాను అనమాట. అన్నీ ఒక్కొక్క కప్పే, ఒక్క మైదా మాత్రం రెండు కప్పులు పోసాను అనమాట. సో ఇప్పుడు కోకో పౌడర్ మీకు కొంచెం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఈ కోకో పౌడర్ లేకుండా కూడా మనం కేక్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఉంది కదా అని చెప్పేసి యూజ్ చేశాను. అండ్ ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా. ఇది బేకింగ్ సోడా అండి, బేకింగ్ సోడా కేకులలో వేసే బేకింగ్ సోడా, ఇవన్నీ వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా అన్నీ సమ సమభాగాల్లో అన్నీ తీసుకొని బాగా మిక్స్ అయ్యే విధంగా మొత్తం కలుపుకోవాలి. షుగర్ కూడా చాలా తొందరగా కరిగిపోతుందండి. మనం మిక్సీ వేసి వేసాం కదా, చాలా తొందరగా కలిసిపోతుంది. ఇంకా కొంచెం టేస్ట్ చేయండి. మొత్తం కలిపిన తర్వాత మీకు స్వీట్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం షుగర్ వేసుకోండి. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. అది పాలు కూడా ఆ కప్పుతోనే తీసుకున్నానండి. పెరుగు కూడా ఒక కప్పుతో అదే కప్పుతో తీసుకున్నాను. మీరు ఎగ్గు వేసినట్లయితే పెరుగు అవసరం లేదు. నేను ఎగ్లెస్ కేక్ చేశాను కాబట్టి పెరుగు తీసుకున్నాను అనమాట. ఎగ్గు లేకపోతే కంపల్సరీ పెరుగు తీసుకోవాలి, అందుకోసం వన్ కప్ పెరుగు తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ప్లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా స్మూత్గా ఒకే యాంగిల్లో ఒకే వైపు తిప్పాలి మొత్తం. ఇంకా మీకు కొంచెం గట్టిగా గట్టిగా ఉందనుకోండి, కలిపిన తర్వాత కొద్ది కొద్ది పాలు వేసుకుంటే కలుపుకోవచ్చు. ఇంకా కొద్ది పాలు యాడ్ చేసుకోవచ్చు. వేడి పాలు కాదండి, బాయిల్ చేసిన పాలు, చల్లారిన పాలు పోసుకోవాలి. ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక గంట ఆయిల్, గంటన్నర వేసుకోవచ్చు, రెండు గంటలైనా వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే వన్ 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 ఒక గంట మాత్రమే వేసాను అనమాట. వేసి బాగా స్మూత్గా కలుపుకోవాలి, ప్లమ్స్ లేకుండా నీట్గా కలుపుకోవాలి.
మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా మనం తిప్పే ఉంది చూడండి కవ్వము, ఇట్లా కొంచెం ఇలా అనగానే కింద జారిపడే విధంగా ఆ విధంగా వచ్చేటట్టుగా ఆ విధంగా వచ్చేటట్లు చేసుకోవాలండి. ఎక్కువ లూజ్ చేసుకోవచ్చు కోద్దు, అలాగని అలా చాలా గట్టిగా ఉంచుకోవద్దు, సమాన పరిమాణంలో వచ్చేటట్టు చేసుకోవాలి. మన దగ్గర కేక్ బాక్స్ ఉంటే కేక్ బాక్స్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసి మొత్తం రబ్ చేసుకోవాలన్నమాట. నూనె రాసిన తర్వాత మైదా పిండి వేసి కలుపుకోవాలి. మనకు కేక్ బాక్స్ లేనప్పుడు ఫ్లాట్గా ఉన్న గిన్నె ఏదైనా సరేనండి, కింద పళ్ళెం సమాంతరంగా ఉండేటట్లు ఉండేటట్లు చూసుకోండి, అట్లయినా పర్వాలేదనమాట. సో కేక్ కోసం మేము బౌల్స్ తీసుకున్నాను అనమాట. సో ఇట్లా నూనె రాసిన గిన్నెలో కొంచెం పొడి పొడి పిండి మైదా మైదా వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు. ఇట్లా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని మొత్తం ఇలా పూసేసుకోవాలి. దీన్ని ఇలా చేయడం వలన కేక్ అనేది అడుగు అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. మన కేక్ చల్లారిన తర్వాత కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే నూనె రాసి పొడిపిండి అనేది ఇలా మొత్తం వచ్చేలా చేసుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత కలుపుకున్న చూస్తున్నారా కొద్దిగా రవ్వ రవ్వ కనపడుతుంది, అందుకే ఇంకొద్దిగా మిక్సీ వేసుకోవాలండి. బొంబాయి రవ్వ అనేది సుజీ రవ్వ అనేది ఇంకొద్ది మిక్సీ వేసుకుంటే చాలా ఫ్లఫీగా స్మూత్గా వచ్చేదనమాట. ఎనీవే అయినా చాలా బాగా వచ్చిందండి. అన్నీ షుగరు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఈ విధంగా అయిన తర్వాత మొత్తం ప్లమ్స్ లేకుండా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలిపి వేసుకోవాలి. ఒకవేళ అలా అనిపిస్తే ఈ విధంగా కుదుపుకుంటూ నేలకేసి కొట్టుకుంటూ కొద్ది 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 కొద్దిగా ఇలా ఇలా షేక్ చేసుకుంటూ గిన్నెను తిప్పుకుంటూ కొట్టుకుంటూ ఉంటే ప్లమ్స్ అనేవి గాలి బుడగలు అనేవి పోతాయి అన్నమాట. ఇలా చేసుకొని, ఎందుకంటే మళ్ళీ ప్లమ్స్ ప్లమ్స్ కనబడుతుంది అనమాట ఉడికిన తర్వాత. సో దాని గార్నిష్ కోసం నేను కొన్ని జీడిపప్పులు బాదం పప్పు కూడా పెట్టాను అనుకోండి. సో ఈ విధంగా ఒక అరగంట ముందే ఒక మందపు గిన్నె తీసుకోవాలండి. మందపు గిన్నెలో ప్లేట్ పెట్టేసి ఒక అరగంట వరకు హీట్ చేసి ఉంచుకోవాలి ముందే. సో ఇలా జీడిపప్పుతో గార్నిష్ చేసేసి ఆ బౌల్ అనేది ఆ గిన్నెలో పెట్టేయాలి. ఒక థర్టీ మినిట్స్ వరకు ఉంచాలండి. బా కేక్ పెట్టకముందు థర్టీ మినిట్స్, మళ్ళీ కేక్ గిన్నె పెట్టిన తర్వాత థర్టీ మినిట్స్ వేసి వేడి చేసుకోవాలి. థర్టీ మినిట్స్ తర్వాత ఎగ్జాక్ట్గా మీకు కేక్ అనేది రెడీ అయిపోతుంది. డౌట్ ఉంటే ఫోల్కు పెట్టి కుచ్చి చూడండి. అలా కుచ్చి చూస్తే ఫోల్కు కంటకుండా ఉంటే మీకు కేక్ వచ్చినట్టు, అంటింది అనుకోండి కానట్టు అనమాట. ఆ క్లిప్ మిస్ అయింది. సో కేక్ మొత్తం చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత మనం తీసి ఈ విధంగా చాకుతోని చుట్టూ కూడా చుట్టూ కూడా ఇట్లా కదిలియాలండి, లేకుంటే ఆడుకు కూడా కొద్ది ఒక్కోసారి ఊడొస్తుంది అనమాట. సో అందుకోసం అలా అన్న తర్వాత కేక్ బౌల్ని తిప్పేసి ఇలా కొట్టడం వలన కేకు నీట్గా వచ్చేస్తుంది మనకు. చూడండి, కేక్ బౌల్ కూడా ఏమంతా అంటలేదు, చాలా సూపర్గా వచ్చింది అనమాట. ఫస్ట్ టైం చేశానండి Chocolate Cake అనేది, చాలా బాగా వచ్చింది. సో మళ్ళీ ప్లేట్ పెట్టి మళ్ళీ మళ్ళీ తిప్పేశాను. సో కేక్ అలా హోల్కు పెట్టి కూర్చున్నప్పుడు అలా హోల్ పడిందండి. సో కేక్ మాత్రం సూపర్గా వచ్చిందనమాట. ఇంకా నైటు కొయ్యాలంటే బాబుకి హాస్టల్కి తీసుకెళ్ళి పన్నెండింటి దాకా ఉండలేము కదండి, కాబట్టి ఇంట్లోనే కోసేసినాం అనమాట. మేము మాత్రం సాయంత్రం సెలబ్రేషన్ చేసేసుకున్నాము. చాలా ఫ్లఫీగా వచ్చిందనమాట, చాలా సూపర్గా వచ్చింది. షుగర్ కూడా మాకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ స్వీట్ కాకుండా సప్పగా కాకుండా చాలా బాగా వచ్చిందండి. నేను అనుకోకుండా చేశాను. నేను అనుకోని డ్రై ఫ్రూట్స్, చెర్రీస్, విప్పింగ్ క్రీము అదంతా కూడా తెప్పించేదాన్ని, అనుకోకుండా చేశాను కాబట్టి ఈ విధంగా సింపుల్గా ఇంట్లో చేసేసాను. ఫస్ట్ అయితే మా చంద్ర సార్కే తినిపించాను, హ్యాపీ New year అని చెప్పేసి. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అని అన్నారు. చోకో పౌడర్ లేకపోయినా మామూలుగా మైదా పిండితో కూడా నార్మల్గా చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కేకు మాత్రం సూపర్గా వచ్చింది. సమాన కొలతలతో చేసుకుంటే ఎగ్జాక్ట్గా కంపల్సరీగా వస్తుంది అనమాట. ఇంక రెండో ముక్క ఇది నా కోసం టేస్ట్ ఎలా ఉందో చూడటం కోసం నేను కోసుకొని తిన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఏ విధంగా సెలబ్రేట్ చేశారు, ఏ విధంగా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఇంకా Veg paalav చేశానండి, కాకపోతే తీస్తానని అనుకోలేదు, కూడా అనుకోకుండా తీసాను అనమాట. ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని పలావ్ దినుసులు మొత్తం జీడిపప్పు, వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్ని వెజిటేబుల్స్ మొత్తం వేసి తాలింపు వేసేసుకోవడమే. మసాలాలు వేసుకోవాలి. మసాలాలు అన్నీ పట్టిన తర్వాత, ముక్కలు పట్టిన తర్వాత ఎసరు పోసుకోవాలండి. ఇందులో ధనియా పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇష్టమైతే కర్డ్ కూడా వేసుకోవచ్చు అండి, పెరుగు కూడా వేసుకోవచ్చు. నాకు అవసరానికి పెరుగు లేదు, అయినా కానీ వేసేసాను అనమాట. కానీ ఇది ఈరోజు Veg paalav టమాటా రైస్ కూడా సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకంటే రేపు ఈరోజు సండే వచ్చింది, నెక్స్ట్ డే జనవరి ఫస్ట్ కదండి, New year కదా. అక్కడ పిల్లలకి హాస్టల్లో చేస్తారో చేయరో అని చెప్పేసి బాబు కోసం హాస్టల్ తీసుకెళ్ళడం కోసం చేశాను అనమాట. లేకుంటే చేసి ఉండేదాన్ని కాదు. బాబు లేకుండా మాకు మాత్రం ఏం పండగ ఉంది చెప్పండి. పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది. సో ఉడకబట్టిన తర్వాత ఎసరు పోసానండి. బాస్మతి రైస్ పోసాను కాబట్టి మనకు చాలా తక్కువ వాటర్ పడతాయి. గ్లాస్కి గ్లాస్ వాటర్ సరిపోతాయి అన్నమాట. ఇలా వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఆ రైస్ కూడా వేసి కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు అయి పది నిమిషాలు అయిన తర్వాత మనకు రైస్ అనేది బాగా ఉడికిపోతుంది. సండే వస్తే మాత్రం Veg paalav కంపల్సరీగా చేస్తాను, బాబుకి తీసుకెళ్తామన్నమాట. ఎవ్రీ వీక్ వెళ్తామండి హాస్టల్కి బాబుకి ఇచ్చొస్తానికి.
ఇంకా వాడికి ఏమైనా కావాలన్నా మేము ప్యాక్ చేసి తీసుకెళ్తాము. బయట ఫుడ్ not allowed హాస్టల్లో. ఇంట్లో ఫుడ్ అయితే ఏమనరండి, ఏం ఇష్యూ చేయరు కాబట్టి తీసుకెళ్తాం అన్నమాట. ఇంట్లో చేసింది అయితేనే తీసుకెళ్తాము, బయటది అయితే అసలు తీసుకెళ్ళము. అండ్ నాన్ వెజ్ అయితే తినమండి, ఏదైనా వెజ్ మాత్రమే. పుదీనా రై పుదీనా రైసు, టమాటా రైసు, పాలకూర రైసు అట్లా చేస్తాం అనమాట. ఫైనల్గా మూతది ఇంకా అయ్యిందండి, Veg palav అయిపోయింది. కొత్తిమీర వేసి కొద్దిసేపు ఉమ్మగల పెట్టాలన్నమాట. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచాలి.
Veg palav అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ హాస్టల్కి వెళ్ళాము. బాబుకి బాబుకి ఇష్టంగా నా చేతులతో తినిపించాను అనమాట. పిల్లలకి తినిపిస్తేనే కదండి మనకు కడుపు నిండేది, అంతే కదా ఫ్రెండ్స్. సో వాడికి వాడి కోసం మాత్రం స్పెషల్గా పలావు కేక్ అనేది చేశాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment and subscribe. కానీ కామెంట్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ wish you happy new year. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ హ్యాపీ new year అండి.